మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. దేవునికి స్తోత్రం. మూర్ఖులు అంటే తిడుతున్నారు ఏంటంటే బాబు అనుకోవచ్చు. మూర్ఖులు అంటే వాక్యం ఏం చెప్తా ఉందంటే వంకరులంట. ఎవరు? మూర్ఖులు అనే మాటకి కింద రాయబడి ఉంది చిన్న అక్షరాల్లో వంకర. వంకర లేదా వంకరులు. హల్లెలూయా. ఈ మూర్ఖులైన ప్రజలకు మీరు వేరై రక్షణ పొందుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు అనేకమైన పరిస్థితులు మనం లోకంలో చూస్తూ ఉన్నాం. మాట్లాడుతుంటే వంకర, చూపుల్లో వంకర, బుద్ధి వంకర, మార్గము వంకర. హల్లెలూయా. లోకంలో అంతా కూడా వంకరగా వెళ్ళిపోతూ ఉన్నది. అందుకే పౌలు గారు ఏం చెప్తా ఉన్నారంటే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో, వక్ర జనము మధ్య, అనింద్యుల మధ్య మీరు ఎలా ఉండాలంటే జ్యోతి వలె ప్రకాశించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు వాక్యం చూస్తా ఉన్నాం ప్రజల లోకములో. కానీ ప్రభు ఏమంటున్నారంటే వారి మధ్య నుండి మీరు వేరై రక్షణ పొందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక అమ్మాయి లేకపోతే ఒక స్త్రీ రోడ్డు మీద నడిచి వెళ్తా ఉందనుకో, చూస్తున్న వారు లేకపోతే ఇద్దరు ముగ్గురు ఎక్కడైనా కూర్చుని ఉంటే, ఎవరైనా ఒకరు నడిచి వెళ్తా ఉంటే ఎంత వంకరగా మాట్లాడతారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఎవరైనా పరిస్థితుల్లో, బాధల్లో, సమస్యల్లో, అప్పుల్లో, లేకపోతే ఏదో పరిస్థితుల చేత కుటుంబంలో సమాధానం లేని పరిస్థితుల్లో, నెమ్మది లేని పరిస్థితులు, సంతోషం లేకుండా ఎన్నో విచారాలు, భయంతో అనేకమైన పరిస్థితుల్లో ఆ కృంగిపోయి ఆ పరిస్థితుల్లో వెళ్ళిపోయినప్పుడు, దుఃఖకరమైన పరిస్థితులు, నిందలు, అవమానాల పరిస్థితులు వెళతా ఉన్నప్పుడు వారిని చూసి కూడా లోకంలో ఉన్న ప్రజలు వంకరగా మాట్లాడతారు. హల్లెలూయా.
హల్లెలూయా,
మూర్ఖులకు ప్రజలకు, వంకరగా ఉన్న ప్రజలకు మీరు వేరే రక్షణ పొందుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
స్త్రీలు కూడా యోబు గారు ఏం చెప్తా ఉన్నారంటే, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడకు. పురుషులకి ఎత్తున్నారు, మాకు లేదనుకుంటున్నారు కదా. హల్లెలూయా. మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడకు. ఎవరో మాట్లాడుతున్నారు యోబు గారి దగ్గరికి వచ్చి, అన్నీ పోగొట్టుకున్నాడు, అన్నీ నష్టపోయాడు, ఆస్తులు పోయినాయి, పిల్లలు పోయారు, కుటుంబం అన్నీ కూడా అన్ని సర్వస్వం కోల్పోయాడు, ఆఖరికి ఆరోగ్యం కూడా కోల్పోయాడు. సొంత భార్య వచ్చి అంటా ఉంది, ఇంకా ఎందుకు దేవుడు దేవుడు అంటూ ఉన్నాం, ఇంకా ఎందుకు భక్తి చేస్తా ఉన్నాం? హల్లెలూయా. దేవుని దూషించి మరణం కావచ్చు కదా, ఇంకా ఎందుకు భక్తి, ఇంకా ఎందుకు దేవుడు? ఈ రోజు నీ పరిస్థితులు కూడా ఒకవేళ నువ్వు ప్రభు నమ్ముకుని కూడా శ్రమలు, కష్టాలు, వేదన, దుఃఖములను వెళుతూ ఉంటే ఈ రోజు నిన్ను గురించి కూడా అనేక మంది మాట్లాడుతూ ఉండవచ్చు. ఇంకా ఎందుకమ్మా దేవుడు, ఇంకా ఎందుకు భక్తి, ఇంకా ఎందుకు మందిరానికి, ఎలాగ మాట్లాడుతూ ఉండవచ్చు. యోబు ఏమంటున్నారు తెలుసా? మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడవద్దు. హల్లెలూయా. భార్యను మూర్ఖురాలు అంటలేదు, మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు నీవెందుకు మాట్లాడుతున్నావు? మేలు చేస్తేనే దేవుడా, కీడు చేస్తే దేవుడు కాదా అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. మూర్ఖురాలు, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటది, చక్కబెట్టుకుంటది. మూడురాలు తన ఇల్లుని ఊడబెరుకుకుంటది. హల్లెలూయా. వాక్యం చెప్తూ ఉంది, మూర్ఖులతో సహవాసం చేసేవాడు చెడిపోతాడట. ఎవరితోటి అంటే వారి మాటలు కానీ, వారి క్రియలు కానీ, వారి చూపులు కానీ, వారి బుద్ధి కానీ, వారి ఆలోచనలు కానీ, వారి తలంపులు కానీ, వారు వెళుతున్న మార్గం కానీ అంతా కూడా ఎలా ఉంటుందంటే వంకరగానే ఉంటుంది, అంత చీకటితో నింపబడి ఉంటుంది. వారికి వేరై మీరు రక్షణ పొందుడి అని పేతురు గారు హెచ్చరిస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ ఉన్నవారు చాలా మట్టుకు ఇంచుమించు అందరూ రక్షణ పొందిన వారు ఉన్నారు. ఈరోజు ప్రభు అడుగుతున్న, రక్షణ పొందావు నీవు, లోకానికి వేరయ్యావా? లోక ఆశలకు వేరయ్యావా? పాపానికి వేరయ్యావా? సినిమానికి వేరయ్యావా? సీరియల్కి వేరయ్యావా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లోక సంబంధమైన విషయాలు, లోక ఆశల విషయంలో నీవు దేవునికి వేరు అయినవా? ప్రత్యేకించబడి ప్రత్యేకించబడ్డాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధుడు ఆయన, మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి, ప్రత్యేకింపబడిన వారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తూ ఉంది. మనలో ప్రత్యేకత ఉన్నదండి. హల్లెలూయా. మన హృదయం మార్పు చెందిందా? మన జీవితం మార్పు చెందిందా? మత్తు పదార్థాల నుండి వేరైనవా? డ్రగ్స్, సిగరెట్లు, రకరకాల పరిస్థితులు, యవనస్తులు అనేక మంది లోకంలో వాటన్నిటి నుంచి కూడా ప్రభు వేరే విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి మీరు రక్షణ పొందుడని పేతురు గారు హెచ్చరిస్తా ఉన్నారు. చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం చెప్తా ఉంది, ఆ తరము వారందరిలో నోవాహు నీతిపరుడిగా నిందారహితుడిగా ఉన్నాడు. దేవునితో నడిచిన వాడు. లోకమంతా చెడిపోయింది, లోకమంతా కూడా బలాత్కారంతో నింపబడినది, లోకమంతా కూడా వారి వారి మార్గములు చెరిపివేసుకున్నారు. నోవాహు ఎవరి వైపు చూడలేదు, దేవుని వైపే చూశాడు, దేవునితో కూడా నడిచాడు. అందుకే ఆ ఓడలో నోవాహు నోవాహు కుటుంబం ప్రవేశించినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.